నమస్తే. ఈరోజైతే అప్పాలు చేస్తున్నామండి. అప్పాలు, ఒత్తిడి అప్పలు, గారెలు, చెక్కలు అని కూడా అంటారు. ఇదిగోండి, ఇవైతే ఈ చేసే ప్రాసెస్ ఎలా ఉండే చూడండి. ఈజీగా, చాలా ఈజీ చేయడం ఇది. ఇది ఎల్లిపాయ అండి. ఎల్లిపాయ అయితే ఇట్లా మెత్తగా దంచేయాలి. ఇట్లా కొంచెం గడ్డలు గడ్డలాగా ఉంటే మీరు ఒత్తేటప్పుడు అవి ఫ్రెష్గా అవు సరిగా, అందుకని ఇట్లా మెత్తగా కొట్టుకొని వేసుకుంటే మీకు ఒత్తేటప్పుడు మంచిగా కనబడుతుంది. ఎల్లిపాయ అయితే ఇలా మెత్తగా కొట్టేయాలండి. తర్వాత ఈ పల్లీలు, పల్లీలు మూడు కిలోలు కలిపి మేము ఒక పావు కిలో వేసినాం. పల్లీలు అయితే ఇట్లా వేపుకొని పొట్టు తీసిన తర్వాత వేస్తే ఈ టేస్ట్ వస్తాయండి మంచిగా. పచ్చి పల్లీలు అయితే బాగుండవు.
అట్నే.
దీని తర్వాత కరివేపాకు, కరివేపాకు అంటే మామూలు దూసేయచ్చు, కట్ చేసేసుకున్నా బాగానే ఉంటాయి. ఇంకా అయితే ఇది పొడిపిండిలో కాబట్టి ఈజీగా అతుక్కున్నాయి. కరివేపాకు వేసిన తర్వాత కారం వేసినాడు మేము. కారం చూడవచ్చు మీరు. అంటే మీ ఇంట్లో ఎంత కొంచెం కారం ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు.
వాడికి ఇస్తారు కరివేపాకు కరివేపాకు కారం
అది మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుందండి. అది మేమైతే కొంచెం ఎక్కువనే వేసినాం.
మనం
ఉప్పు, ఈ నువ్వులు, నువ్వులైతే ఒక నూట యాభై గ్రాములు సుమారు వేసినామండి మూడు కిలోలకి.
నేను మంచిగా నాకు ఇక ప్లస్ ఒకటి తెచ్చు.
నువ్వులు అయితే బాగుంటాయి టేస్టు.
ప్లస్
అంతా కలిపిన తర్వాత మంచిగా నీట్గా పిండి మొత్తం ఒకటేసారి కలిపితే ఎర్రగా వస్తుంది, అందుకని కొంత కొంత కలుపుకోవాలి పిండి.
వారికి ఫ్యాన్.
దీంట్లో ఒక కొంచెం కొంచెం అట్లా కలుపుకోవాలన్నమాట. కలిపి ఒత్తడం అయిపోయిన తర్వాత మళ్ళీ కలపాలి. అట్లా కలిపితే ఎర్రగా రావు చెక్కలు. వేపేటప్పుడు కూడా ఫ్రై మీకు ఈజీగా తెలుస్తుంది. ఇట్లా పూరి మిషన్ తీసుకొని పూరి మిషన్తో ఒత్తుకోవాలండి. చేత్తో అంటే ఇంతకుముందు చేత్తో ఒత్తేవాళ్ళు, కాకపోతే ఇప్పుడు మిషన్లు వచ్చినాయి కాబట్టి చేత్తో ఆఫ్ చేసి మిషన్లతో అయితే ఒత్తున్నారు, తొందరగా అవుతుంది పని అని. చూసారా, పైన కవర్ కట్టి కింద చిన్న కవర్ కడితే దాంతో పాటుగా వస్తుంది అది. కింద ఫిక్స్ కవర్ కడితే మళ్ళీ ఇరిగిపోతుంది, తీయడానికి రాదు. ఇదండి, ఈ విధంగా చేసుకోవాలి. చాలా సింపుల్. ఒత్తుడప్పలు, చెక్కలు అని అంటారు, అప్పాలు.
ఇదిగోండి, ఏదైనా సపరేట్ సపరేట్గా ఒక ప్లేట్ మీద ఇట్లా వేసుకోవాలి, ఒకదానికి ఒకటి అంటకుండా, లేకుంటే మళ్ళీ మీకు ఇరిగిపోతుంది తీసేటప్పుడు. ఇదిగోండి, మేము మాకు పెద్ద ప్లేట్ ఉంది కాబట్టి దీని మీద వేసినాం. అంటే దీంట్లో ఒక కిలో కిలోన్నర వచ్చిన ఒకటి ఒక ప్లేట్కి ఇలా ఇలా వేసిన పేపర్ వేస్తే పేపర్ మీద మీకు ఈజీగా ఉంటుంది, అతుక్కోకుండా కింద జస్ట్ ఏం అంటకుండా ఈజీగా వస్తుంది అనమాట. ఇది పూరి మిషను, చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అప్పాలు. ఈ విధంగా అయితే చేసుకోవాలండి ఇవి. ఇవంతా మేము సపరేట్ చేసిన పెద్ద కళాయి కాబట్టి ఒకటేసారి ఒక రెండు కిలోలు మూడు కిలోలు వస్తాయి కాబట్టి మేము ఇట్లా నొక్కి పక్కన పెట్టుకుంటున్నాం. మరి ఎక్కువ ఆరిపోతే ఇరిగిపోతాయండి, కొద్ది పచ్చి మీద ఉన్నప్పుడే వేసుకోవాలి. ఆయిల్ వేడి ఉండాలి మంచిగా. ఇప్పుడు చూపిస్తానండి, ఇప్పుడు వస్తుంది. మా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా ఆగాలి ఆయిల్.
ఇవ్వండి, వేడి మీద వేసుకోవాలి, తక్కువ వేడైతే ఉండొద్దు, కొంచెం వేడైతే ఉండాలి వీటి చెక్కలు వేసుకునేటప్పుడు.
కొంచెం ఆయిల్ అనేది వేడిగానే ఉండాలి, వేడి తక్కువ అనేది ఉండకూడదు. తక్కువ ఉంటే మళ్ళీ అవన్నీ గట్టిగా అయిపోతాయి. నేను చూసారా, వేడిగా ఇట్లా వేడిగా ఉండాలి. వేయగానే పైకి పొంగితే గుల్లగా వస్తాయి అన్నమాట మీకు. అదే వేడి లేకుండా అయితే గట్టిగా అవుతాయి. మనం వంట చేసేటప్పుడు ఎప్పుడైనా వేడిని ఆయిల్ చూసుకుంటే సరిపోద్దండి, ఈజీగా వస్తాయి ఇంట్లో చేసి చేసేవాళ్ళకి కూడా.
ఇదిగోండి, ఒక్కోటి అయితే ఇట్లా వేసుకోవాలి.
ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని వేసుకోవాల్సి వస్తుందండి, లేకుంటే ఇరిగిపోతుంటాయి. ఈ అప్పాలు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ చాలా ఫేమస్ అండి, బాగా టేస్ట్ ఉంటాయి.
ఇవ్వండి,
ఎక్కువ చాలామంది ఇవే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారు.
వీడియో నచ్చినట్టయితే ఒక లైక్
ఏ పండుగ వచ్చినా ఒక లైక్ అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవండి అప్పాలు అయితే అయిపోతున్నాయి చూడండి. ఇంకా వాయి ఉన్నాయి కానీ అయిపోతున్నాయి, చూసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా మొత్తం పైకి లేచి వేసిన తర్వాత ఏమైనా అతుక్కున్నట్టు ఉంటే కొంచెం ఇట్లా చిన్న గంట తీసుకొని దీంతో కలుపుకొని సపరేట్ చేసుకోవాలండి. సపరేట్ ఇట్లా కొంచెం ఎక్కడైనా కలిసినట్టు ఉంటే మనం ఒకటి ఒకటి వేస్తాం కాబట్టి అతుక్కోవు. అతుక్కున్నట్టు ఎక్కడైనా అనిపిస్తే మీకు మొత్తం పైకి లేచిన తర్వాత చిన్నగా గంటతో కలుపుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి ఫైనల్గా అయితే అయిపోయినాయి, చూడవచ్చు మీరు. ఇది ఈ కలర్ అయితే సరిపోతాయి. ఇప్పుడు తీసేస్తున్నాండి.